సిద్ధం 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 తలెత్తితే ఆయనదా సిద్ధం తప్ప ఇంకేం కనపడలా. అప్పుడే అనుకున్నాం ఆంధ్రప్రదేశ్ ప్రజలు నిన్ను ఇంటికి పంపించేదానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఆ రోజే మేము అనుకోవడం జరిగింది. ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు మీరు? ఈరోజు ఏమ ఏం ఏ ముఖం పెట్టుకొని ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఓటు అడుగుతున్నారు? ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఆంధ్రప్రదేశ్ని అవినీతి ప్రదేశ్గా మార్చినందుక, ఆంధ్రప్రదేశ్ని అరాచక ప్రదేశ్గా మార్చినందుక, ఆంధ్రప్రదేశ్ని అప్పుల ప్రదేశ్గా మార్చినందుక, అన్నపూర్ణ ప్రదేశ్గా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ని పూర్తిగా అంధకార ప్రదేశ్గా మార్చినందుక నీకు ఓటు వేయాలా అని చెప్పి భారతీయ జనతా పార్టీ సూటిగా నిన్ను ప్రశ్నిస్తా ఉంది. దేనికి ఓటు వేయాలి నీకు? దేనికి ఓటు వేయాలి జగన్మోహన్ రెడ్డి గారు? కరెక్ట్గా చెప్తున్నారు మిత్రులు. దేనికి ఓటు వేయాలి ఆంధ్రప్రదేశ్ ప్రజలు నీకు? ఈరోజు పూర్తిగా పూర్తిగా ఆంధ్రప్రదేశ్ని అప్పుల ప్రదేశ్గా చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డికి దక్కుతుంది. ఇంకా పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుమలని పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుమలని ఈరోజు దోచుకునేదానికి నీ అభ్యర్థిని ఇక్కడ టీటీడీ చైర్మన్ గా పెట్టడం జరిగింది. టీటీడీ చైర్మన్ గా దాదాపు పదిహేడు వందల కోట్ల మిత్రులారా, ఈ ఆరు నెలల కాలంలో తిరుమల తిరుపతి దేవస్థానాల చరిత్రలో పదిహేడు వందల కోట్లు సివిల్ వర్క్స్ కి ఇవ్వడం జరిగింది. అంటే సివిల్ వర్క్స్ కంటే ఈ కట్టడాలకి, రోడ్లకి దాంట్లో పది పర్సెంట్ కమిషను ఇప్పటి వరకు తిరుమల తిరుపతి దేవస్థాన చరిత్రలో ఎప్పుడు ఎక్కడగా లేనటువంటి విధంగా కమిషన్ పది పర్సెంట్ అధికార పార్టీకి పోయింది దాంట్లో. ఇది సమంజసమా చెప్పండి? చెప్పండి. దేవుడి సొత్తు చూసుకున్న వాళ్ళు ధర్మం పక్కన ఉన్నట్ట, అధర్మం పక్కన ఉన్నట్ట? ఏ నేను జగన్మోహన్ రెడ్డి గారికి ఇవన్నీ తెలీదా? మొత్తం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి కనుసన్నల్లోనే ఈరోజు రాష్ట్రంలో అన్నీ జరుగుతుంది. కాబట్టి ఈరోజు ధర్మం పక్కన భారతీయ జనతా పార్టీ ఉంది. ధర్మంతో కలిసి ఈరోజు టీడీపీ జనసేన కొంత కలిసి నడుస్తున్నారు మిత్రులారా. మామూలుగా ఫ్యాన్ గుర్తు వైసీపీది, ఫ్యాన్ ఎక్కడ ఉండాలి? ఫ్యాన్ ఎక్కడ ఉండాలి? పైన ఉండాలి. గ్లాస్ ఎక్కడ ఉండాలి? కమలం ఎక్కడ ఉండాలి? మీ ఓటు ఎవరికి వేయాలి? మీ ఓటు ఎవరికి వేయాలి? మామూలుగా ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి నేను బటన్ నొక్కినాను బటన్ నొక్కినాను అంటున్నాడు. ఈరోజు భారతీయ జనతా పార్టీ నీకు చెప్తా ఉంది, మే పదమూడు మే పదమూడు అన్ని పోలింగ్ బూతుల్లోకి వెళ్ళి ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా బటన్ నొక్కుతారు, నిన్ను ఇంటికి పంపించేదానికి ఆ బటన్ నొక్కుతారని చెప్పి భారతీయ జనతా పార్టీ భావిస్తాను మిత్రులారా. దోచుకునింది దాచుకునింది. ఈరోజు వాళ్ళు why not one seventy five అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. అంటే నూట డెబ్బై స్థానాలు ఆయనకు కావాలని చెప్పి ఆయన కలలు కంటున్నాడు. నీకు పులివెందుల్లో ఏమవుతుందో, కడపలో ఏమవుతుందో ఒకసారి గుర్తు తెచ్చుకో చరిత్ర. ఖచ్చితంగా ఈసారి ఈసారి నీ సొంత జిల్లాలోనే నీకు ఓటమి తప్పదని చెప్పి కడప జిల్లా వాసులు చెప్తున్నారు. అలాంటప్పుడు వన్ సెవెంటీ ఫైవ్ మామూలుగా రాజకీయాల్లో ఆత్మవిశ్వాసం ఉంటుంది, కానీ అతి విశ్వాసంతో జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు పోతున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దె దింపేదానికి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్య ముఖ్యంగా మిత్రులారా, చాలా సంతోషం. ఈరోజు భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులు, నేను వరప్రసాద్ గారికి ఒకటే చెప్పదలుచుకున్నా, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఈ ఐదు సంవత్సరాల కాలంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే అన్ని నిర్ణయాలపై వ్యతిరేకంగా ఏదన్నా ఉద్యమం చేసి జైలుకి వెళ్ళి కేసులు పెట్టుకునే పార్టీలో ఎక్కి పార్టీ సభ్యులు ఎక్కువ ఎవరున్నారంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలే అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నా మిత్రులారా. నేను ఈ మధ్య ఢిల్లీకి వెళ్తే అధికార పార్టీకి సంబంధించి ఒక ముఖ్య నాయకుడు కనపడ్డాడు. ఆయన అన్నాడు, మాకు తెలుగుదేశం చూస్తే జనసేన చూస్తే అన్నా భారతీయ జనతా పార్టీని చూస్తే భయం ఎక్కువ అన్నాడు. ఏమి అంటే మా వైసీపీ కార్యకర్తలు వెయ్యి మందితో భారతీయ జనతా పార్టీ ఒక్క కార్యకర్త సమానం అని చెప్పి అధికార పార్టీ అన్నటువంటి నాయకుడు చెప్తున్నా అంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్త బలం ఎంతో ఒకసారి తెలుసుకోవాలి. మిగతా పార్టీల్లో దేనికైనా లొంగుతారు, భారతీయ జనతా పార్టీలో కార్యకర్తలు దేనికి లొంగరు. వాళ్ళకి కనపడేది ఒకటే ఒకటి, కమలం, నరేంద్ర మోడీ గారు. తిరిగి ఈసారి కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రాబోతా ఉంది. భారతదేశ చరిత్రలో తిరిగి మూడోసారి ఎర్రకోటపై వరుసగా ప్రమాణ స్వీకారం చేసేదానికి మన నరేంద్రుడు నరేంద్ర మోడీ గారు సిద్ధంగా ఉన్నారు. దానికి దేశ ప్రజలు కూడా ఈరోజు ఆ తీర్పు ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు మిత్రులారా. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా కమల వికాసం, ఆంధ్రప్రదేశ్లో కూడా కమల వికాసం భారతీయ జనతా పార్టీకి కేటాయించినటువంటి ఆరు అసెంబ్లీ స్థానాల్లో పది ఆరు పార్లమెంట్ స్థానాలతో పాటు పది అసెంబ్లీ స్థానాల్లో కూడా భారతీయ జనతా పార్టీ విజయడంకా మోగిస్తోంది. అందులో భాగంగా